Tulasi news కు స్వాగతం. వలేటివారిపాలెం మండలం నలదలపూరు గ్రామ టీడీపీ నాయకుడు బత్తిన నరేష్ మాట్లాడుతూ, పరిణామాలు చూస్తూ ఉంటే కందుకూరు నియోజకవర్గంలో తొలిసారిగా గెలిచినటువంటి ఇంటూరి నాగేశ్వరరావు పల్లెటూరు మెట్టు ప్రాంతం నుంచి వచ్చి తనదైన శైలిలో ఇంత అభివృద్ధి చేస్తున్నాడంటే మాకే నమ్మశక్యంగా లేదు. ఎలా చేస్తాడో, మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యాడు, ఎలా ఉంటుంది అనేది అనుకున్న దశలో 8 నెలల కాలంలోనే ఎంతో అభివృద్ధి పనులు చేసి సీసీ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ వర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న కందుకూరు నియోజకవర్గంలో ఎంతమంది ఎమ్మెల్యేలు చూశాము. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి పనులు ఎంతో ఆశాజనకంగా ఉన్నాయి. ఇలాగే ముందుకు కొనసాగాలని మేం కోరుకుంటున్నాము. రీసెంట్ గా కొంతమంది బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటివి మానుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా అతను చేస్తున్న అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జరుగుతున్న పరిణామాలను చూస్తే కందుకూరు నియోజకవర్గంలో తొలిసారిగా గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఒక పల్లెటూరు మెట్ట ప్రాంతం నుంచి వచ్చి తనదైన శైలిలో ఇంత అభివృద్ధి చేస్తున్నా అంటే మాకే నమ్మశక్యం కాలేదు. ఇతను ఎలా చేస్తాడా, తొలి పీరియడ్గా ఎమ్మెల్యేగా వచ్చారే, ఎలా ఉంటుందా అనే ఆలోచనలో మేము ఉన్నప్పటికీ 8 నెలల పాలనలో తనదైన శైలిలో ఎంతో అభివృద్ధి పనులు కానీ, ఒక సీసీ రోడ్లు కానీ ఎన్నో నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నటువంటి అతనికి నిజంగా మేము సెల్యూట్ కొట్టచ్చు. ప్రతి ఒక్కరికి ఇది ఒక ఇదిగా ఉంది. ఇంతమంది ఎమ్మెల్యేలను చూసాము కందుకూరు నియోజకవర్గంలో, కానీ తొలి పీరియడ్ ఎమ్మెల్యేగా గెలిచి మన ఇంటూరి నాగేశ్వరరావు గారు చేస్తున్న సేవలు ఎంతో ఆశాజనకంగా ఉన్నాయి మాకు. ఇలాగే ముందుకు కొనసాగాలని మేము కోరుకుంటున్నాము. రీసెంట్గా మన సీఎం గారు పెట్టిన ప్రోగ్రాంలో కానీ ఆ స్పందన కానీ ఆ ఇది కానీ మేము ఎంతో ఇదిగా ఉన్నాము. కానీ కొంతమంది అతని మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి మేము కొంచెం బాధపడుతున్నాము. కానీ అలాంటివి మానుకోవాలని ప్రతి ఒక్కరూ అతను చేసే అభివృద్ధికి తమ వంతుగా సహాయం చేస్తూ, తమ వంతు చేయందిస్తూ ముందుకు నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను.